నా స్టాండ్ ఇదే, విగ్రహార్పితములు తినద్దు, విగ్రహార్పితములలో ఉన్న పాటలు పాడొద్దు.
అక్కడ.
కిరణ్ పాల్ గారు ఇచ్చినంత వివరణ కేఆర్ టీవీలో మీరు ఇస్తే ఈ రోజు ఇంత రగడలేదు.
ఉండని ఉండని పెట్టండి. యా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గమనించండి. ఇప్పటి వరకు ఇద్దరు మాట్లాడిన దాని గురించి నేను మాట్లాడబోతున్నాను. మేబీ ఇది ఇద్దరి మధ్యలో ఉన్న వివాదాన్ని కడతీర్చే అవకాశం ఉండొచ్చు. యా, వెళ్ళి ఇద్దరికి సంబంధించిన విషయం ఇది. వెళ్ళిరండి వెళ్ళిరండి. సో వినేవారు జాగ్రత్తగా వినండి విషయాన్ని. ఒకరు ప్రసాదం తినకూడదని, ఇంకొకరు తినవచ్చని ఆయా సందర్భాలను గూర్చి మాట్లాడుతున్నారు కదా. నా జీవితంలో కూడా ఇలాంటి ఒక సందర్భం ఎదురైంది. నేను సువార్త చేస్తున్న రోజుల్లో, అంటే దాదాపుగా ఒక పద్నాలుగు సంవత్సరాల క్రితం నా అనుభవం అన్నమాట అది. ఒక గ్రామంలో నేను సువార్త కాలినడకన వెళ్ళి సువార్త చేస్తున్నాను. అప్పుడు పెద్ద ఆయన నన్ను కాలర్ పట్టుకొని వచ్చి అడిగాడు, మీరు మా ప్రాంతంలో ఆచారాలు సాంప్రదాయాలు మారుస్తున్నారు, మతం మారుస్తున్నారు అని. నేను ఈ విషయాన్ని యూట్యూబ్లో చాలాసార్లు చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో పెట్టాను. కానీ ఇది మంచి అవకాశం. ఈ రెండింటిని కూడా నేను సరిగ్గా బ్యాలెన్స్ చేయగలిగేటట్లు ఈ విషయాన్ని మీకు అర్థమయ్యేటట్టు చేస్తాను. అప్పుడు ఆయన నన్ను అడిగింది కూడా ఇదే, మేము ప్రేమతో ప్రసాదం పెడితే తినలేరు మీరు, మీరు దేవుని ప్రేమ గురించి మాట్లాడుతున్నారు అని. ఆశ్చర్యరీతిగా అప్పుడు నేను ఆయనకిచ్చిన జవాబు ఏమిటంటే, మీ మతంలోనే అయ్యప్ప మాల, భవానీమాల, శివమాలలు వేసుకునేవారు ఉన్నారు కదా, వారిని మీ ఇంటికో మీ గుడికో తీసుకెళ్ళి మీరు ప్రేమగా ఏదైనా చేసి పెడితే, ఒక నాటుకోడిని కోసి ప్రేమగా వడ్డిస్తే తింటారా అని అడిగాను వారిని. అప్పుడు ఆ పెద్ద ఆయన అన్నారు, తినరు అని. ఎందుకు తినరు అడిగాను నేను. అప్పుడు ఆయన అన్నాడు, నిష్టలో ఉన్నవారు దీక్షలో ఉన్నవారు తినకూడనివి కొన్ని ఉంటాయి అని. వెంటనే నేను చెప్పాను, అయితే నేను క్రీస్తులో నిష్టలో ఉన్నాను, క్రీస్తు దీక్షలో ఉన్నాను, కాబట్టి నేను కూడా రెండు తినకూడదు. ఒకటి బలిగా అర్పించింది, ఒకటి నైవేద్యంగా సమర్పించింది. ఈ కారణం చేత నేను వాటిని ముట్టను అన్నాను. వాస్తవానికి అది అడగడానికి ముందు నా చేతిలో ఒక కొబ్బరి ముక్క పెట్టి ప్రేమగా ఇస్తున్నాను తినమన్నాడు ఆయన. ఎప్పుడైతే నేను ఈ మాట అన్నానో, నేను క్రీస్తులో దేవునిలో నిష్టలో ఉన్నాను, నేను దీక్షలోనే ఉన్నాను, ఈ రెండు తినలేను. నీ ఇంటికి పిలిచి నువ్వు కారంతో పెట్టినా సరే నీతో కలిసి నేను సంతోషంగా భోజనం చేస్తాను, ఇదే క్రైస్తవ్యం అని చెప్పాను. వెంటనే ఆయన నా చేతుల్లో ఉన్న కొబ్బరి ముక్కను తీసేసుకొని అన్నాడు, ఎవరి నిష్టలు పాడు చేయకూడదని మా పెద్దలు మాకు నేర్పించారు అన్నాడు ఆయన. ఎవరి దీక్షలు పాడు చేయడం మా పెద్దలు మాకు నేర్పించలేదు అన్నారు. వెంటనే ఆయన నా చేతిలో ఉన్న కొబ్బరి ముక్క తీసుకోవడం మాత్రమే కాకుండా, ఆ సమయం మూడున్నర అవుతుంది, ఇంటికి తీసుకుని వెళ్ళి వారింటిలోనే నాకు ప్రేమగా భోజనం వండి పెట్టాడు. సువార్తకు వచ్చాను, ఆకలితో ఉన్నానని చెప్పి. ఇది ఒక సందర్భం. నేను నిష్టలో ఉన్నాను, దీక్షలో ఉన్నానన్నందుకు నాకు పెట్టకూడదు పెట్టలేదు. ఎందుకంటే నా బైబిల్ గ్రంథం నాకు ఆ విషయం చెప్పింది.
ఇలాంటి ఒక సందర్భం ఇంకొకటి ఉంది. నేను అప్పటికి ప్రభుని నమ్ముకొని కొత్తలో బైబిల్ ట్రైనింగ్కి వెళ్తున్న రోజులు, అంటే దాదాపుగా నైన్టీన్ ఇయర్స్ అంతకు మునుపు ఏంటంటే, నా స్నేహితుడు ఒకడు నాకు పులిహోర ఇష్టమని తీసుకొచ్చి నా చేతిలో పెట్టేశాడు. Praise the lord. తీసుకొచ్చి నా చేతిలో పెట్టేశాడు. నేను ఇష్టంగా తినేశాను. రెండు మూడు స్పూన్స్ తిన్న తర్వాత వాడు పకపక నవ్వుతూ ఏమన్నాడో తెలుసా? వాడు పకపక నవ్వుతూ ఇలా అన్నాడు, ఎరా నువ్వు ప్రసాదం తిననన్నావు, నువ్వు తింటుంది ప్రసాదమే అనేసాడు. అప్పటి వరకు నేను ఇష్టంగా రెండు మూడు స్పూన్స్ తినేశాను. తినేసిన తర్వాత అన్నాడు అది ప్రసాదం అని. అప్పుడు నేను ప్రేమగా వాడిని పిలిచి వాడి చేతికి ఇచ్చేసి ఇలా అన్నాను, ఇప్పటి వరకు నేను ప్రసాదం తిన్నాను కదా, ఇప్పుడు నేను తినలేను దీన్ని అన్నాను. తినేసావు కదా అని అన్నాడు. తిన్నాను కదా, నాకు ఇప్పుడు ఏమవ్వదు. కారణం ఏమిటంటే ఇప్పుడు తింటే నాకేమైనా వాక్యం అడ్డొస్తుంది, తెలియక తినేశాను, నాకేం నష్టం లేదు. కానీ ఇప్పుడు నువ్వు దాన్ని ప్రసాదం అని ప్రకటించావు, ఇదిగో నేను అక్కడ దాన్ని వదిలేస్తున్నాను, నాకు లేఖనం నన్ను అడ్డగిస్తుంది కాబట్టి నేను దీన్ని తినను. తెలియక తిన్నాను, నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకేం అవ్వలేదు. తెలియక తిన్నాను, ఈ రోజుకి నేను బాగానే ఉన్నాను. తెలియక తిన్నాను, అయినా సరే ఎనిమిదిన్నర గంటల పాటు నాన్ స్టాప్గా ప్రార్థన ఎప్పుడు ఆగలేదు. తెలియక తింటే నష్టమేమి లేదు, కానీ తెలిసి తెలిసి కావాలని తింటే లేఖనాన్ని దాటినట్లే అవుతుందని నేను అభిప్రాయపడ్డాను. బ్రదర్ కూడా అదే అంటున్నారు. అనుకోని పరిస్థితి ఏదైనా వస్తే అప్పుడు మీకేం అవ్వదు అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. తినమని బ్రదర్ కూడా ఏం చెప్పట్లేదు. అయితే తెలిసిన తర్వాత ఖచ్చితంగా లేఖనాన్ని దాటకూడదు. క్రైస్తవుడు తన నిష్టను తన దీక్షను ఈ భారతదేశానికి ప్రకటించాలి అని తమ్ముడు చెప్తున్నాడు. మీకు అర్థమైంది కదా?
రైట్, టైం మా టైం నీకు తీసేసుకోకండి చాలు, మాకు చాలా ఉన్నాయి మాట్లాడుకోవాల్సి.
లే మీరు ఇంకొక నిమిషం ఇంకొక నిమిషం మళ్ళీ చెప్తున్నాను, కంక్లూజన్ ఇస్తున్నాను. ఈ విషయం క్లియర్గా వినండి. తెలిసి తింటే, తెలిసి తినాల్సి వస్తే మన దీక్షను ప్రకటించండి. భారతదేశానికి ప్రత్యేకత, సమర్పణ, మారు మనసు ఇలాంటి మాటలు చెప్తే అర్థం కావట్లేదు. మారు మనసు పొందినోడికే చాలా విషయాలు అర్థం కావట్లేదు. ఈ కారణం చేత బ్రదర్ చెప్పిన దాన్ని కూడా ఒక కోణంలో అర్థం చేసుకుంటూ, తమ్ముడు చెప్పిన దాన్ని కూడా ఇంకో కోణంలో అర్థం చేసుకుంటూ బ్యాలెన్స్ చేసే విధానం ఏదైనా ఉందంటే ఇది మాత్రమే.
ఇదా?
తెలియకుండా ఏదైనా మీ ముందుకొస్తే ప్రార్థన దాన్ని పరిశుద్ధపరుస్తుంది, ధైర్యంగా తినొచ్చు. తెలిసి ఏదైనా వస్తే లేఖనాన్ని దాటకండి, క్రీస్తులో మన దీక్షను మన నిష్టను ప్రకటించండి. ఇది అప్పటి నుంచి వారిద్దరి మధ్యలో జరుగుతున్న వివాదానికి ముగింపు ఇదే అయితే, ఇదే అంగీకరిస్తే ఎలాంటి నష్టం క్రైస్తవ్యానికి ఉండదు.
Thank you, thank you.
ఉదాహరణకు ఒక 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 హిందూ మిత్రుడు ఉన్నాడు, లేకపోతే ముస్లిం మిత్రుడు ఉన్నాడు. ముస్లిం మిత్రుడు వాళ్ళ ఇంట్లో పండుగ చేసుకుంటున్నారు, రంజాన్ పండుగ చేసుకుంటున్నారు. పండుగ చేసుకుని ఇఫ్తార్ పార్టీకి పిలిచాడు. ఇఫ్తార్ భోజనం పెడుతున్నాను రండి అని పిలిచాడు. ఇఫ్తార్కి వెళ్ళి భోజనం చేయటంలో ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఈరోజు కనుమ, ఈ కనుమ కనుమ దినాన మన హైందవ మిత్రులు వాళ్ళ ఇంట్లో మామూలుగా దాన్ని ఏమంటారు, మా ఊళ్ళల్లో అయితే అలసంద వడలు చేస్తారు. అలసంద వడలు మంచి కోడి కూర చేస్తారు, పిలుస్తారు. పిలిచినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళతో కలిసి భోంచేస్తాం, తప్పేమీ లేదు. అలా అలాంటి విందులు, అలాంటి భోజనం తప్పు కాదు. కానీ కానీ ఇక్కడే కొంచెం జాగ్రత్త వహించాలి. ఏంటంటే, మేము మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు కేక్ పెడితే తిన్నారు, మేము మీ ఇంటికి వస్తాం, మీరు భోజనం పెడితే తింటాం, అంతవరకు ఓకే. కానీ మేము మీరు కేక్ పెడితే మేము తిన్నాం, మేము ప్రసాదం పెడితే మీరు తినండి అంటే ప్రాబ్లం. ఏంటా ప్రాబ్లం? కేకు మనం ఏది ప్రసాదంగా పంచం ఎప్పుడు. ఎవరైనా పంచుతున్నారు మీరు? మనం పంచం. మన దగ్గర ప్రసాదాలు లేవు. మనం ప్రసాదాల బ్యాచ్ కానే కాదు. మనం ఒక బల్ల పెడతాం, ఆ బల్ల క్రీస్తు శరీరం, అది ప్రసాదం కాదు. అది వచ్చి తింటే రోగాలు పోతాయి, అది వచ్చి తింటే దేవుడు బ్లెస్సింగ్స్ ఇస్తాడు, ఇలాంటి ఏం లేవు మనకి. ఇది దేవుని బల్ల. మనందరము ఒక్క సమాజం, మనలో అందరిలో ఒకే రక్తం ప్రవహిస్తుంది. ఆయన మన కోసం తన శరీరాన్ని విడిచాడు అన్నటువంటి ఆయన విమోచన కార్యాన్ని జ్ఞాపకం చేసుకునే కేవలము బాప్తీసము పొందిన ఆయన అనుయాయులైన ఆయన శిష్యులైన వారికి మాత్రమే పెట్టబడిన బల్ల. అది ఎవరికి పంచంగా మనం పంచం. అలాగే వారు వారి దేవీ దేవతలకు అర్పించిన వాటిని తీసుకోము కూడా. మనం పంచము, వారిస్తే తీసుకోము. చాలా క్లియర్గా చెప్తున్నానా? మనం పంచేది లేదు, వాళ్ళు ఇస్తే తీసుకుండే తీసుకోవాల్సిన అవసరము లేదు. అలాగని చెప్పి అవతల వారిని నొప్పించాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకు నొప్పించాలి? ఏ దయ్యానికి పెట్టావు, నువ్వు రాయికి పెట్టావు, నువ్వు రప్ప, ఈ స్టేట్మెంట్స్ అన్నీ అక్కర్లేదు. అది అది కరెక్ట్ కాదు. అలా చెప్పటం వల్ల అవతల వ్యక్తిని పోగొట్టుకుంటాం. అలా చెప్ అలా మనం దురుసుగా ఉండకూడదు, చాలా సున్నితంగా మాట్లాడచ్చు. సోదరా, చాలా thank you, మీ భక్తి భావాన్ని నేను మెచ్చుకుంటున్నాను, మీలో ఇంత భక్తి ఉంది, చాలా సంతోషం. మీరు నా మీరు నన్ను కూడా గౌరవిస్తూ మీరు ఏదో ఇస్తున్నారు, కాకపోతే మీ మిమ్మల్ని నేను గౌరవించాలి కదా. నేనేదో ఇది స్వీట్ తిన్నట్టు తిన్నాను అనుకోండి, అది మీకు నొచ్చుకుంటారు మీరు. అలా వద్దు. మాకు నేను నా విశ్వాసంలో ఇలాంటి విగ్రహార్పితములు తీసుకోవద్దు అని చెప్పారు కాబట్టి నన్ను దయచేసి ఏం అనుకోకే, కానీ నీతో పాటు రావాలా, వస్తా, ఎక్కడికి వెళ్దాం చెప్పు, మీ ఇంటికి వద్దామా, భోంచేద్దామా, చేస్తా చెప్పు. ఇలా మనం స్నేహాన్ని పెంచుకోవచ్చు. కానీ సత్యాన్ని కూడా చెప్పాలి. సత్యం చెప్తూ స్నేహాన్ని పెంచుకోవాలి. వాళ్ళేం నొచ్చుకోరు. ఒక్కసారి గనక మనము తగ్గింపుతో నిజమైన మనస్సుతో వాళ్ళను మన సహోదరులను యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళని ఈ విషయం చెప్పి, మేము ఎలాగైతే మీకు బల్ల పంచమో అలాగే మీరు కూడా నాకు ఇది ఇవ్వకండి అని చెప్పటం వల్ల తప్పేమీ లేదు. అలా చెప్పిన తర్వాత వారితో కలిసి బయటికి వెళ్ళారు, ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. ఆ రెస్టారెంట్లో వాడు ఎవరికి సమర్పించాడో మనకు తెలీదు. అది హలాల్ చేసి పట్టుకొచ్చాడా, కోషర్ చేసి పట్టుకొచ్చాడా, లేకపోతే ఏదైనా రాయి దగ్గర పెట్టాడా, లేకపోతే ఇంకేదైనా చేసి వచ్చాడా, అది మనకు తెలీదు. డబ్బులు ఇవ్వాలి, కొనుక్కోవాలి, ఇద్దరం కలిసి ఛాయ్ తాగాలి, బిర్యానీ తినాలి, ఎవరిలో కలిపోవాలి. అది ప్రసాదం ఏం కాదు. మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? సో అందులో ఏం కెమికల్ లేదు, అందులో ఏదో వేరే శక్తులు వచ్చి మీకు పట్టేటి ఏమీ లేవు. కానీ ఎప్పుడైతే మీరు ఇది మా దేవునికి అర్పితమైనటువంటి భోజనము, ఇది మీరు తింటే మీకు లబ్ధి, ఇది మీకు మంచిది, ఇది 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 ప్రసాదము అని మీకు ఇస్తారో, అప్పుడు దాన్ని ఏకీభవించి వారితో అవునా నాకు కావాలి అని మీరు ఎప్పుడైతే వారితో ఏకీభవిస్తారో అప్పుడు మీరు వారి భావజాలంతో ఏకీభవించినట్లు. వారి భావజాలం ఏమిటిది? వారి భావజాలం విగ్రహము అనే భావజాలం. బొమ్మ కాదు. బొమ్మకు విగ్రహానికి చాలా తేడా ఉంది. బొమ్మలన్నీ బొమ్మలే, విగ్రహం వేరు. విగ్రహం వెనుక ఒక భావజాలం ఉంది. ఆ భావజాలం మన పైన ప్రభావం చూపిస్తుంది. ఏ చిన్న లడ్డేగా ఏమైతుంది అని అనుకుంటాం ఫస్ట్లో. అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా లడ్డూ కాస్త తెడ్డేస్తుంది మన మీద. జాగ్రత్త పడాలి. ఏ ఏముంది ఉప్మా ఉప్మా అనుకొని తింటాను, ఉప్మా అనుకొని తింటాం కాదు అక్కడ. అక్కడ ఆ ఉప్మా ఎవరికైతే సమర్పించారో వాడు ఉప్మా కాదు, చాలా చప్మా చేస్తాడు తర్వాత. కావాలని కాలు జారద్దు, కావాలని పోయి వాడి దగ్గర పడద్దు. నీకు తెలియకుండా ఇచ్చాడా కథ వేరు. కానీ తెలిసి తెలిసి ఒప్పుకోలు, అవును నేను అగ్రి అవుతున్నాను నీతో అన్నటువంటి భావనలో తీసుకోవద్దు. డైరెక్ట్గా చెప్పండి, లేదు సోదరా నెక్స్ట్ టైం నుంచి నీకు కేక్ వద్దంటే కేక్ కూడా ఇవ్వనని చెప్పండి.
నీ ప్రాబ్లం ఏంటి? నేను కేక్ ఇస్తే నువ్వు తినకూడదు అంతే కదా, కేక్ ఇయ్యనబ్బా అంతేగా, అయిపోలే. కానీ మనిద్దరం దోస్తే మళ్ళా ఫ్రెండ్స్. ఫ్రెండ్షిప్ వదలొద్దు, ఫ్రెండ్షిప్ వదలొద్దు, ప్రసాదం వదలండి. ప్రసాదం అంటే కేవలం భోజనం మాత్రం, భోజనం గురించి మాత్రమే చెప్పట్లేదు నేను. ఉదాహరణకు మీ పిల్లలకి ఏదైనా డ్యాన్స్ నేర్పించాలనుకుంటున్నారు, డ్యాన్స్ తప్పేమీ లేదు, లలిత కళలు తప్పు కాదు, లలిత కళలు మన దేవుని మన ఆయనవే. కానీ మా నాయన దగ్గర కాకుండా ఆడేనో ఒక ఆయన ఉంటాడు నటరాజు అని, ఆయన దగ్గరికి వెళ్ళి ముందు ఇట్లా పెట్టు అయ్యొద్దు, ఆ డ్రామాలు మనకొద్దు, మన పిల్లలకి అది అస్సలొద్దు. ఒక్కసారి చేశారా అది జీవితాంతం పట్టుకుంటుంది, మీ నాట్యమంతా కూడా అక్కడికే వెళ్తుంది. నీ తండ్రికి ఆరాధనగా ఉండదు. నీ పాట నీ పాట పాడేటప్పుడు ఎవరిని తలుచుకుంటున్నావు, ఎవరు నీ మధ్యలో ఉంటున్నారు, ఎవరికి ఆరాధనగా నీ పాట, నీ పని నీ పని కొంతమంది పని కేవలం డబ్బు కోసం చేస్తారు. ఆ డబ్బు మీకు విగ్రహం. కేవలం ప్రసాదం దగ్గర ఉప్మా దగ్గర పడి అది అక్కడ ఆగకండి, ఇది చాలా పెద్ద కాన్సెప్ట్. కొంతమందికి కులం కులం ఒక విగ్రహం, ఆ దాని కిందనే బతుకుతూ ఉంటారు. పెళ్లి చేయాలంటే కులం కావాలి, భోజనం చేయాలంటే కులం కావాలి, ఎవరి దగ్గరికైనా వెళ్ళాలంటే కులం కావాలి, అసలు మనోడా కాదా మనోడా కాదా, అదొక అదొక విగ్రహం. విగ్రహార్పితం నువ్వు యాక్చువల్గా అప్పుడు. సో విగ్రహం అనేది నిన్ను మనిషి మనిషి స్థాయి నుంచి తగ్గిస్తుంది, పశు స్థాయిగా మారుస్తుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాని భావజాలం నీ పైన పట్టి పీడిస్తుంది. సో సెనో వద్దు అని చెప్పండి. నేనైతే అలాగే చెప్తాను, నాకు ఏ సిగ్గు లేదు ఈ విషయంలో. కానీ వద్దని చెప్పి నేను పోగొట్టుకున్న ఫ్రెండ్ లేనే లేడు, ఎవ్వరు లేరు. నొప్పించాల్సిన అవసరం లేదు. ఇదొక భ్రమ. ఏంటా భ్రమ అంటే, వద్దు అని చెప్తే అవతలోడు నొచ్చుకుంటాడండి. ఏం నొచ్చుకోడు, ఆడు నొచ్చుకుంటాడో లేదో తెలియదు, కానీ నువ్వు నొచ్చుకుంటున్నావు ముందు, అది నీ సమస్య. ఆనెస్టీ అంటే ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా ప్రజల ముందు నిన్ను నువ్వు కనబరుచుకోవటం తప్పు కాదు, అది మంచిది. ప్రజలు అప్రిషియేట్ చేస్తారు. ఒకసారి ఒకసారి ఏంటబ్బా ఆయన ఇలా చేస్తున్నాడు అని అనుకోవచ్చేమో, కానీ తరువాత నీ సత్ప్రవర్తన ఏమాత్రము వ్యత్యాసం లేకుండా నువ్వు ఆ వ్యక్తిని క్రైస్తవ భావంతో నువ్వు ఎప్పుడైతే దగ్గరకు తీసుకుంటావో అన్నీ అర్థమవుతాయి ఆయనకి. ఓ ఓకే, ఇది ఆయన నిష్ఠ. ఒక ఆయన వచ్చాడు నా పైన బాస్, అప్పట్లో నేను నేను ఒక కంపెనీలో పనిచేసేవాడిని. ఆయన బ్రాహ్మణోత్తముడు. అమెరికా వెళ్ళాం మేము ఇద్దరం కలిసి. కాదు ప్రవీణ్ గారు మీరు అని మొదలెట్టాడు. ఇక్కడే రామచంద్రాపురం అనుకుంటాను. ప్రవీణ్ గారు మీరు ఏంటండి మీరు అని ఒకటి రెండు సార్లు నన్ను కొంచెం గెలికాడు.
నేను నేను అంటే నేను చాలా చాలా స్నేహంగా ఉంటాను ఆయనతో, కానీ ఆయన దానికి విలువ ఇవ్వాల, దానికి చేయండి ఏం కాదు చేయండి అన్నట్లు నా వెంట పడ్డాడు. సరే కూర్చో అని చెప్పి ఒకరోజు, అసలు నువ్వు ఎలా బ్రా నువ్వు నువ్వు ఎలాగ నువ్వు ఎలాగండి బ్రాహ్మణోత్తడివి అని అడిగాను. ఎందుకు అన్నాడు. నువ్వు అసలు సముద్రాలు దాటకూడదు కదా, ఏడు దాటి వచ్చావు, ఇప్పుడు ఎట్లయితావు నువ్వు అని అడిగా. ఆ భావజాలం భావజాలం గురించి మాట్లాడుతున్నా. నేంటండి నేను ఇచ్చింది తినడానికి ఇన్ని ఇన్ని క్వశ్చన్లు ఎత్తన్నావు అన్నాడు. అలా కాదండి, మీరు ఇచ్చింది ఊరికే తీసేసుకోవటం కాదు, అసలు ఏంటి దాని వెనక ఉంది అని అడిగితే మీరు నాకు ఇది చెప్పారు, మరి మీరు మీరు చెప్తున్నది పాటించట్లేదు కదా అని అడిగాను. లేదండి మరి మేము చాలా స్వచ్ఛమైన ఇది తింట అది అది అని ఏదో చెప్పాడు. ఏం తింటారో ఏం కలుపుతారో చెప్పారు. సరేనండి నేను కూడా తింటానులేండి, ఓ పని చేద్దాం, రేపు మా ఇంట్లో బీఫ్ బిర్యానీ వండుతున్నాను వచ్చేయండి అన్నాను. ఏంటండి అలా అంటారు మీరు అన్నాడు. అంటే భోజనం అండి బాబు, మేము తినే భోజనం భలే ఉంటుంది, ముక్క తగిలితే సూపరు అన్నాను. మీరు ఏ విధంగా ఇది తినడానికి జంకుతున్నారో మీ నిష్ట మీ నిష్టలో ఇది తినకూడదు అన్నది మీ భావన, తినరు. అలాగే మా నిష్టలో అది తినకూడదు అన్నది భావన, దాన్ని అర్థం చేసుకోండి. అంతేగాని పద్దానికి వచ్చి మీరు ఇలా క్వశ్చన్ చేస్తే నేను కూడా క్వశ్చన్ చేయాల్సి వస్తుందని చెప్పాను. బీఫ్ బిర్యానీ సూపర్ ఉంటుంది, దోశ వేసి పెడతా అన్నాను. బీఫ్ వండి దోశ, దోశ బీఫ్ ఏంటండి ఆ కాంబినేషన్ ఏంటండి? నేను అన్నాను భలే ఉంటుందండి బాబు, మీకు తెలియదు సూపర్ ఉంటుంది. ఇంకా మా ఊళ్ళల్లో సంగటి చేస్తారన్నాను. సంగటి ఆయనకి తెలియదు, అర్థం కావట్లేదు ఆయనకి, సంగటి ఏంటి అంటున్నాడు. అంటే కడపకు రండి ఒకసారి, బీఫ్ వేసుకుని సంగటి వండుకుని దాంట్లో నెయ్యి పోసి తింటే సబ్బా సూపర్. ఆయన తట్టుకోలేక చెవులు మూసుకెళ్ళిపోయాడు. టచ్లోనే ఉన్నాడు ఇంకా, ఫ్రెండే, కానీ అర్థం చేసుకున్నాడు. ఆయన నన్ను పెస్టర్ చేయటం, నన్ను ఒత్తటం, నన్ను కావాలని ఒత్తే ఒత్తేది నేను ఒత్తితే ఎలా ఉంటుందో అర్థం చేసుకుని ఆపేశాడు. సో ఫ్రెండ్షిప్ మంచిది, ప్రజలను కోల్పోవద్దు, కానీ నీ విశ్వాసం అంతకంటే ముఖ్యం. నీ విశ్వాసం అంతకంటే ముఖ్యం. నువ్వు రోడ్డు మీద నిలబడి సువార్త చెప్పటం ఎంత ముఖ్యమో, నీ ఫ్రెండ్ దగ్గర నిలబడుకొని నేను క్రీస్తును మాత్రమే అనుసరిస్తాను అని చెప్పటం అంతే ముఖ్యం. నువ్వు వాడిచ్చిందల్లా తీసుకొని తింటే నువ్వు అది చెప్పటం లేదని అర్థం, నీ సాక్ష్యం లేదని అర్థం. సో ఒకరిని గెలవటం కోసం అబద్ధం చెప్పక్కర్లేదు, సత్యం చెబుతూనే గెలవచ్చు. ఆ ప్రయత్నం చేయండి, ఉపయోగపడుతుంది.